ఒక మంచి బుద్ధ కథను చెప్పుకుందాం. కోసల దేశంలోని ఒక ప్రధాన పురోహితుడికి ఒక కొడుకు పుడతాడు. అతడు పుట్టినప్పుడు ఎన్నో అశుభ లక్షణాలు కనిపిస్తాయి. అతడికి ahimsaka అన్న పేరు పెడతారు. కాస్త పెద్దయ్యాక విద్యాభ్యాసం కోసం అహింసకుణ్ణి గురుకులానికి పంపిస్తారు. అహింసకుడు మంచి తెలివైనవాడు, చురుకైన పిల్లవాడు. గురువు చెప్పింది వింటూ ఎంతో వినయంగా ప్రవర్తించేవాడు. అలా గురువుకు అతడి మీద ప్రత్యేకమైన అభిమానం కలిగింది. గురువు భార్య కూడా అతన్ని ఎంతో ప్రేమగా చూసుకునేది. ఇది అతడితో పాటు చదివే పిల్లలకు ఈర్ష్యను కలగచేసింది. వాళ్ళు దారుణంగా ఆ పిల్లవాడికి భార్యకు అక్రమ సంబంధం ఉందని గురువుతో చెబుతారు. మొదట్లో గురువు నమ్మలేదు, కానీ పదే పదే వాళ్ళు అదే చెబుతూ ఉండడం వల్ల అది నిజమని నమ్మి అహింసకుడి మీద ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంటాడు. అతడిని ఏ విధంగానైనా సరే సర్వనాశనం చెయ్యాలని అనుకుని ఒకరోజు అతడిని పిలిచి, ahimsaka, నా వద్ద ఎన్నో గొప్ప విద్యలు ఉన్నాయి. దానిని ఇంతవరకు ఎవరికీ చెప్పలేదు. ఆ విద్యలు నేర్చుకోవడానికి నువ్వు తగినవాడవని నేను నిర్ణయించాను. అయితే ఆ విద్య నేర్చుకునే ముందు నువ్వు నాకు గురుదక్షిణగా నూట ఒక్క మందిని చంపి వాళ్ళ చిటికెన వేలును తెచ్చి నాకు సమర్పించాలి. అప్పుడు నీకు ఆ విద్యను నేర్పుతాను అని చెబుతాడు. దానికి అహింసకుడు, ఇతరులను చంపటం నాకు ఇష్టం లేదు, కానీ మీ వద్ద విద్య నేర్చుకోవాలన్న ఆశ నాకు ఉంది. అందువల్ల దీనిని మీ ఆజ్ఞగా భావించి తప్పకుండా వెళ్ళి నూట ఒక్క మందిని చంపి వాళ్ళ చిటికెన వేలు తెచ్చి మీకు ఇస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అహింసకుడిలో మితిమీరిన గురు విశ్వాసంతో పాటు మూర్ఖత్వం కూడా చోటు చేసుకుంటుంది. అతడు అక్కడి నుంచి వెళ్ళి ఒక అరణ్య ప్రాంతాన్ని చేరుకుంటాడు. ఒక ఊరి నుంచి మరొక ఊరికి వెళ్ళటానికి ఆ అరణ్య ప్రాంతం గుండా వెళ్ళాలి. అలా అక్కడ కనిపించిన వాళ్ళందరినీ హత్య చేసి వాళ్ళ చిటికిన వేలును కోసుకుని ఆ చిటికిన వేళ్లను మాలగా గుచ్చి లెక్క తెలియడం కోసం తన మెడలో వేసుకుని ఆ అరణ్య ప్రాంతంలో తిరుగుతూ ఉండేవాడు. విద్యను అభ్యసించాలన్న ఆకాంక్షతో అలా వింతగా విపరీతంగా ప్రవర్తించసాగాడు. అతడి పేరు వింటేనే జనం భయపడిపోయేవారు. అతడిని పట్టుకోవాలని రాజు ఎంత ప్రయత్నించినా వీలు కాలేదు. అతడికి భయపడి ప్రజలు రాజు వద్ద మొరపోయారు. ఎలాగైనా అంగుళీమాలుడిని బంధించాలని వేడుకున్నారు. అతడిని పట్టుకోవాలని గట్టి ప్రయత్నాలు ప్రారంభించారు. ఈ విషయం తెలుసుకున్న అంగుళీమాలుడి తల్లి అతడు రాజుకు దొరికితే తన కొడుక్కి ఉరిశిక్ష విధిస్తాడని తెలిసి అతన్ని వెతుక్కుంటూ అరణ్య ప్రాంతానికి వస్తుంది. అదే సమయంలో బుద్ధుడికి అంగుళీమాలుడు విద్యార్జన కోసం హింసావృత్తిని చేపట్టాడని తెలుస్తుంది. అతడిని కలుసుకుని అతడికి ధర్మబోధనలు చెయ్యాలని నిర్ణయించుకుంటాడు. అప్పటికే అంగుళీమాలుడు వంద మందిని చంపి వారి చిటికెన వేలుని తన మెడలో వేసుకుని ఉంటాడు. ఇంకా ఒకే ఒక వ్యక్తి కోసం ఎదురుచూస్తున్నాడు. ఇంతలో అతడిని వెతుక్కుంటూ ఒకవైపు నుంచి అతడి తల్లి, ఇంకొక వైపు నుంచి బుద్ధుడు వడివడిగా నడుచుకుని వస్తున్నారు. వారిద్దరిలో ఎవరైనా అతడికి చివరి వ్యక్తి కావచ్చు. అందువల్లే ఆ ప్రదేశమంతా నిర్మానుష్యంగా మారింది. వడివడిగా నడుచుకుంటూ వెళ్తున్న బుద్ధుణ్ణి చూసి కొంతమంది కాపలాదారులు ఆపి, అయ్యా, అటువైపు వెళ్ళొద్దండి, అక్కడ దుర్మార్గుడైన అంగుళీమాలుడు ఉన్నాడు. అతడు నరహంతకుడు. మీరు అక్కడికి వెళ్ళడం మంచిది కాదు. మా మాట విని వెనక్కి వెళ్ళిపోండి అని చెబుతారు. బుద్ధుడు మాత్రం నిర్భయంగా ముందుకు సాగుతాడు. బుద్ధుడు వేగంగా నడుస్తూ చిట్టడవిని చేరుకున్నాడు. అక్కడ అంగుళీమాలుడు ఉన్నాడు. అతడు తీక్షణంగా బుద్ధుడి వైపు చూస్తున్నాడు. బుద్ధుడు కూడా అతడికేసి చూస్తూ ముందుకు నడుస్తున్నాడు. ఈ దృశ్యాన్ని చూసి అంగుళీమాలుడు తనకు తెలియకుండానే కలవరపడి, సన్యాసి ఆగు, నేనెవరో తెలుసా? అంత నిర్భయంగా ముందుకొస్తున్నావే, ఇంకా ఒక్క అడుగు ముందుకు వేసినా మృత్యువాత పడతావు. నేను చివరి మనిషి కోసం ఎదురు చూస్తున్నాను. ముందుగా ఎవరు కనిపిస్తే వారిని హత్య చేసి ఆ చిటికెన వేలుతో నా అంగుళీమాల పూర్తి చేసి గురువుకు కానుకగా ఇచ్చి జ్ఞానార్జన చేయదలిచాను. కాబట్టి నువ్వు నా వద్దకు రావద్దు, వెంటనే దూరంగా పారిపో అని అంటాడు. బుద్ధుడు అతడి మాటలకు భయపడకుండా, నువ్వెందుకు అలా చలిస్తున్నావు? నేను నిర్భయంగానే ఉన్నానే. నువ్వు దుఃఖంలో ఉన్నావు. నిన్ను చూస్తే నాకు జాలి కలుగుతోంది. చూడు బాబు, నీలో ఇంకా మంచి ఉంది. ఆ విషయాన్ని గమనించి ఆ మంచికి కొంచెం అవకాశం ఇచ్చావంటే అది నీ ప్రవర్తనను మారుస్తుంది అని చెబుతాడు. బుద్ధుడు తన ఎదుట అంత ధైర్యంగా మాట్లాడటం చూసి అంగుళీమాలుడు ఆశ్చర్యపోతాడు. భిక్షు, నేను నీకు తెలుసా? నన్ను చూస్తే నీకు నిజంగా జాలి కలుగుతోందా? నేను దుఃఖంలో ఉన్నానా? అంత ధైర్యంగా ఎలా మాట్లాడుతున్నావు? నిన్ను చూస్తే నాకు ఆశ్చర్యం వేస్తోంది అని అంటాడు. దానికి బుద్ధుడు, నీ మెడలో ఉన్న అంగుళీమాలను చూస్తే నాకే కాదు ఎవరికైనా తెలుస్తుంది నువ్వు ఎవరు. గురువు ఆజ్ఞ విద్యార్జన అంటూ మూర్ఖంగా ఎంతో మందిని నిష్కారణంగా చంపావు. నేను ఏ జీవిని చంపను, హింసించను, ఎవరినీ ఖండించను, విమర్శించను. కాబట్టే నేను నిశ్చలంగా ఉన్నాను. అందరినీ చంపి భయంతో మనశ్శాంతిని కోల్పోయి చంచలంగా ఉన్నావు అని అంటాడు. ఇది విన్న అంగుళీమాలుడు, అందరూ నన్ను చూసి నా పేరు విని భయపడి పారిపోతూ ఉంటే నువ్వు నాకే సలహాలు ఇస్తున్నావు. ఇప్పుడే నిన్ను చంపి నా వ్రతం పూర్తి చేసుకుంటాను అని అంటాడు. దానికి బుద్ధుడు, అందుకే నిన్ను దుఃఖితుడు అని అన్నాను. నువ్వు శాంతిని కోల్పోయి ఇలా అడవుల్లో తిరుగుతున్నావు. నాకు భయం లేదు, ఆశ లేదు, ఎటువంటి చెడు చెయ్యను. అందువల్లే హాయిగా ఆనందంగా ఉన్నాను. నువ్వైనా నేనైనా ఏదో ఒకరోజు చావాల్సిందే.
నేను చావుకు సిద్ధంగా ఉన్నాను. నాకు ఎటువంటి భయమూ లేదు. నువ్వు నన్ను చంపవచ్చు. అయితే నన్ను చంపినా కూడా నీకు సంతోషం, ఆనందం దొరకదు కదా. సుఖంగా ఉండే మార్గం తెలియక ఇలా దుఃఖంలో జీవిస్తున్నావు. అందుకే నిన్ను చూస్తే జాలి కలుగుతోంది అని అంటాడు. ఇది విన్న అంగుళీమాలుడికి ఇతడెవరో వివేకవంతుడిలా ఉన్నాడు. ఇతడి ధైర్యం, జ్ఞానం చూస్తూ ఉంటే ఇతడు బుద్ధుడే అని అనిపిస్తోంది. ఇతడు నాకు జ్ఞానోదయం కలిగించడానికి వచ్చిన మహాత్ముడు అని అనుకుని అతడి వద్ద ఉన్న ఆయుధాల్ని విసిరిపారేసి మెడలో ఉన్న అంగుళీమాలను తెంచి బుద్ధుడి పాదాల మీద పడి, స్వామి, నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి అని అర్థిస్తాడు. ఆ క్షణంలోనే బుద్ధుడు అతడికి ధర్మదీక్షను ఇచ్చి భిక్షువును చేస్తాడు. అప్పటికప్పుడే పూర్తిగా మారిపోతాడు. తరువాత బుద్ధుడితో, ప్రభు, నన్ను ఈ ఘోరమైన క్రూరమైన జీవితం నుంచి కాపాడారు. ఇప్పుడు కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాను అని అంటాడు. అంగుళీమాలుడు బుద్ధుడి వెనక ఎంతో వినయ విధేయతలతో జేతవనం చేరుకుంటాడు. దారి పొడవునా తన జీవిత చరిత్రను బుద్ధుడికి చెప్పి బాధపడతాడు. దానికి బుద్ధుడు అవన్నీ ఒక పీడకలలా మర్చిపోమని, అతడు ఇప్పుడు అప్పుడు ఒకటి కాదని చెబుతాడు. రాగద్వేష మోహాదులే మనిషి శాంతిని, సుఖాన్ని హరిస్తాయని చెబుతాడు. అలా అంగుళీమాలుడు మళ్లీ అహింసకుడుగా మారాడు. అంగుళీమాలుడి తల్లి తన కొడుకును వెతుక్కుంటూ జేతవనం చేరుకుంటుంది. అక్కడ బుద్ధుడి పక్కన ధ్యానంలో నిశ్చలంగా నిర్మలంగా ఉన్న అంగుళీమాలుణ్ణి చూసి ఆశ్చర్యపోయి ఆనందిస్తుంది. ప్రతి ఒక్కరూ అతడిని చూసి ఆశ్చర్యపోయి ఆ సంగతి వింతగా గొప్పగా చెప్పుకోసాగారు. ఆ వార్త క్షణాల మీద దేశదేశాలు వ్యాపించింది. దాంతోపాటు బుద్ధుడి కీర్తి కూడా దేశదేశాలు వ్యాపించింది. మహారాజు చేయలేని పనిని సైతం బుద్ధుడు సాధించాడు. త్వరలోనే అంగుళీమాలుడు భిక్షుక సంఘంలో ఉన్నతుడు అవుతాడు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు అంగుళీమాలుడు పల్లెకు భిక్షకని వెళతాడు. అక్కడ ఒకచోట అతడు గతంలో చేసిన దుర్మార్గానికి గురైన వారు అతడిని గుర్తించి రాళ్లతో చావగొడతారు. గాయాలతో కొన ఊపిరితో ఆశ్రమానికి తిరిగి వస్తాడు. అహింసకుణ్ణి చూసిన బుద్ధుడు ఓర్పు వహించు అని చెబుతాడు. అలా తాను మారిన తరువాత ఎన్నో కష్టాలు బాధలు పడతాడు. అయినా బుద్ధుణ్ణి వదలలేదు. ఆ గాయాలతోనే బుద్ధుడి పాదాల మీద పడి, ప్రభు, ఈ క్షణంలో కూడా నాకు మీ పాదాలు దొరికాయి. అదే నాకు సంతోషం. మొదట్లో నేను అహింసకుడుగా ఉన్నప్పుడు నాలో ఎటువంటి దుర్మార్గము లేదు. తరువాత విద్యార్జన, జ్ఞానార్జన, గురువాజ్ఞ అంటూ అవివేకంగా ఎంతో మందిని నిష్కారణంగా చంపాను. ఎంతో పాపాన్ని మూటగట్టుకున్నాను. అందుకే నాకు ఈ పేరు వచ్చింది. నా చివరి దశలో నాకు మీరు దొరకడం వల్ల నా జన్మ ధన్యమయ్యింది. మీరు ఎటువంటి కొరడా ఉపయోగించకుండా ప్రేమతో మీ ధర్మ బోధనలతో నా మనసును నిర్మలం నిశ్చయం చేశారు అని చెప్పి ఆ గాయాలతోనే అంగుళీమాలుడు మరణిస్తాడు. ఇదండి అంగుళీమాలుడి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.